అమ్మ నమస్తే అమ్మా.
నమస్కారం సార్.
అమ్మ మీ పేరు?
రజిత.
రజిత. ఈ హోటల్ మీదేనా?
మాదే.
మంచిగా నడుస్తుందా?
నడుస్తుంది.
ఏ పాట వస్తాయి రోజు?
ఏమొస్తాయి, ఛాయ్ నీళ్ళు అమ్ముకుంటే ఏం రావు, ఏదో అట్లా 100 200 అంతే.
ఏం రావు. రోజుకి 200-300 అట్లా లాభం. అంటే అన్ని పోను 200-300 మిగులుతాయా? ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. దేనికి ఓటేద్దాం అనుకుంటారు?
నేను దేనికి వేయొద్దు అనుకుంటాను.
ఎందుకని?
ఏ ప్రభుత్వం వచ్చినా మా బతుకులు అయితే మారాయి కదా సార్, అందుకే ఏ పార్టీకి ఓటు వేయొద్దు అనుకుంటాను.
అయ్యో, ఏదో ఇప్పుడు మనం ఓటు హక్కున్నది దేనికో దానికి వేయాలి కదా.
ఓటు హక్కు ఉన్నది, ఆ హక్కు మనం వినియోగించుకోవడానికి ఓటు వేద్దామని సరే ఎంతో కష్టపడి ఒక లీడర్ అనేటోళ్ళు మనకు మన కష్టాలు తీరుతారని ముందుకెళ్ళి ఓట్లేస్తే, ఓట్లేసేంతవరకేమో అమ్మ అయ్యా అప్ప అని చెప్పి ఎన్నో మాయమాటలు చెప్పి ఓట్లేసిన తర్వాత మా ముఖం చూసిన నాదుడే లేడు. మా కష్టాల గురించి ఒక్కరన్నా ఆలోచించిన వాళ్ళే లేరు. మాకున్న సమస్యలు తీర్చడానికి ఏ ఒక్క పొలిటికల్ లీడర్ కూడా ముందుకొచ్చి కనీసం ఈ నిరుపేదల బతుకులేంటి, వీళ్ళు ఇవాళ పడే కష్టం ఏంటిది అని. ఒక ఊరున్నది, సపోజ్ ఒక విలేజ్కి పోవాలి, మా ఊరైతే ఒక మారుమూల గ్రామం, అక్కడికి వెళ్ళే ఒక బస్ సౌకర్యం కూడా మాకు లేకుండా పోయింది. ఇప్పుడు ఈరోజు మాకు కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు. డబల్ బెడ్రూమ్లు ఇస్తామని పోయిన ప్రభుత్వం, మళ్ళీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏమో 6 గ్యారంటీల పథకం అని పెట్టి మహిళలకి పింఛన్లు ఇస్తాం, ఒక 2000 పోయి 4000 ఇస్తాం, అట్లా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాం అని ఎన్నో ఎన్నో పెట్టింది సార్. ఇప్పుడు అది ఇంకా మాకు ఏది అమలు కాలేదు.
మహిళలకు ఫ్రీ బస్సు నడుస్తుంది.
ఫ్రీ బస్సు వేస్ట్. ఆ ఫ్రీ బస్సు పెట్టే బదులు కాకపోతే నిత్యావసర సరుకుల మీద రేట్లు తగ్గిస్తే నష్టం ఏమున్నది? ఆ ఫ్రీ బస్ ఎవరికి ఉపయోగపడుతుంది? పల్లెటూరు ప్రజలకు ఉపయోగపడుతుందా? సిటీలో హైవే రూట్లో ఉన్న వాళ్ళకే ఉపయోగపడుతుంది, మాలాంటి వాళ్ళకు ఉపయోగపడతలేదు.
15th August లోపు నేను రైతు రుణమాఫీ చేస్తా అంటారు, 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తా అంటున్నారు.
ఆ రైతు రుణమాఫీ వ్యవసాయదారులకే ఉపయోగపడుతుంది. ఇప్పుడు నాకేం లేదు, నేను ఈ రోడ్డు మీద ఒక టీ కొట్టు పెట్టుకొని బతుకుతానా, నాకు ఉపయోగం ఏంటిది? మాలాంటి పేదలకు ఇంటింటి సర్వే చేసి ఎవరికి భూమి ఉన్నది ఎవరికి లేదు, అలాంటి సర్వేలు చాలా అవసరం.
గ్యాస్ మీద కూడా సబ్సిడీ ఇచ్చి 500కే గ్యాస్ ఇస్తున్నాడు కదా.
నాకు గ్యాస్ బుక్కే లేదు, గ్యాస్ అసలు నాకు నో గ్యాస్, నాకు గ్యాస్ లేదు. నేను ఒంటరి మహిళను. ఇప్పుడు నేను ఒంటరి మహిళగా బతకబట్టి మినిమం 20 years అవుతాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఒంటరి మహిళ పింఛనే రాలేదు, ఏ ప్రభుత్వం ఇయ్యలేదు. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఇస్తుందనే గ్యారెంటీ ఏంటిది?
ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా వచ్చింది కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తే ఒంటరి మహిళలకు కూడా వాళ్ళకు భృతి ఇస్తా అంటున్నాడు కదా.
ఒంటరి మహిళ పింఛను ఇస్తామని అన్ని ప్రభుత్వాలు చెప్పినాయి. ఈ ప్రభుత్వం కూడా అట్లనే చెప్పింది, అధికారంలోకి వచ్చింది. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే తపన ఏంటిదంటే జనాలలో ప్రభుత్వం మారాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించినాం. గెలిపించిన తర్వాత మా బతుకులు ఇంకా మారుతాయేమనే ఎదురు చూపులలోనే ఉన్నాం. ఇప్పుడే ప్రభుత్వం వస్తుందో మాకు అదే ఏం లేదు, ఇక దాని గురించి టెన్షనే లేదు. కాకపోతే వస్తే బీజేపీ వస్తుంది కావచ్చు సెంటర్లో, రావాలని నేను కూడా కోరుకుంటానా.
మీ ఓటు ఎట్టేస్తారు?
మా ఓటు బీజేపీకి ఎత్తి ఈసారి.
Okay, thank you.
నమస్తే ఏం పేరే?
అన్న నమస్తేనే. నా పేరు అనపురం వెంకన్న గౌడే, వెలికట్ట,
ఏ ఊరు? వెలికట్టి. ఓకే, మండలం?
మండలం తొర్రూరు, డిస్టిక్ మహబాద్.
మైబాద్. ఏం పని చేస్తారే?
నేను గ్రామీణ వైద్యుని, ఆర్ఎంపీ డాక్టర్ను.
ఆర్ఎంపీ. ఎన్ని సంవత్సరాలు చేస్తాను?
దాదాపు 35 సంవత్సరాలు అవుతుంది. 35 సంవత్సరాల కాంచి అంటే స్వయం ఉపాధి, మరి ఏ ఉపాధి లేక డిగ్రీ చేసి టీచర్ ట్రైనింగ్ చేసి ఉద్యోగం రాక ఏదో ఒక వృత్తి ఎన్నుకోవడం జరిగింది, ఆర్ఎంపీని.
ఆర్ఎంపీని.
మరి
ఇప్పుడు త్వరలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి కదా, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీ అంటే వరంగల్ పార్లమెంటు స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే కేంద్రం కావ్య గెలుస్తుందా, బీఆర్ఎస్ పార్టీయా, బీజేపీయా?
100% కావ్య కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది సార్.
ఎందుకు? బీఆర్ఎస్ బీజేపీ ఉన్నాయి కదా.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటిగానే భావిస్తున్నాం సార్. ఎందుకంటే లోపాయకారంగానో వాళ్ళిద్దరు ఒకటే, పైకి మాత్రం వేరుగా అని చెప్పుకోవడం జరుగుతుంది.
కేంద్రంలో ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో రాబోతుంది?
కాంగ్రెస్ పార్టీ రాబోతుంది సార్. అన్ని రాష్ట్రాలలో వ్యతిరేకత, బీజేపీ మీద వ్యతిరేకత అవుపడుతుంది. ఎందుకంటే సామాన్య మానవునికి సంక్షేమం అందకుండా వారు చెప్పినటువంటి, మోడీ గారు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు కానీ 15 లక్షలు ప్రతి మహిళకి వేస్తానన్నది కూడా వెనకకు తీసుకున్నాడు. ప్రతి విషయం కూడా వెనకకు తీసుకున్నాడు. ఏదో తూతు మంత్రంగా అభివృద్ధి చూపిస్తున్నాడు.
కేంద్రంలో అధికారం రావాలంటే ప్రజలు ఏం చేయాలి?
ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఏకమై ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే సామాన్య మానవుడికి అప్పుడు ఇందిరమ్మ రాజ్యం ఎలానైతే వేల కొద్ది ఇండ్లు ప్రతి గ్రామంలో మరి ఖచ్చితంగా అవుపడుతున్నాయి. ఆ ఇండ్లు అవి ఇప్పటికీ చెక్కు చెదరకుండా కొన్ని ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు కట్టిన 2-3 ఏళ్ళ కింద మొత్తం కూలిపోయి అవుపడుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో. నేను టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా నేను ఒక సభ్యత్వం తీసుకొని ఉద్యమాలు చేసి దెబ్బలు తిని కేసులలో పడి ఆ కేసులకు కూడా గురై దెబ్బలు పడి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయి నేను కేసీఆర్ ఇంట్లో కూడా వారం 10 రోజులు ఉన్నోడిని కనీసం ఉద్యమం చేసిన వాడిని మేము బయోడేటా చూపెడితే ఇసిరేసి గోబ్యాక్ అని మమ్మల్ని వెనుక పంపించిన అహంకారపూరితంగా మమ్మల్ని వెనుక పంపించి మమ్మల్ని ఎంతో ఘోరంగా అవమానించినటువంటి రోజులు ఉన్నాయి సార్ కేసీఆర్ గారు.
ఎవరు? కేసీఆర్ గారు.
అవును,
కేసీఆర్ గారు కూడా డబుల్ బెడ్రూమ్ కట్టించిండు. మన తెలంగాణ ఆయన పోరాటంతో తెలంగాణ వచ్చిందంట అన్లు.
వాస్తవంగా వచ్చింది అని అంటే అందరం పోరాడితే, ప్రజలందరం పోరాడినాం. గ్రామ గ్రామాన ప్రతి కుల సంఘాలు పెట్టి ప్రతి యువకుడు విద్యార్థిని విద్యార్థుల ద్వారా వచ్చింది. తాను కాకపోతే ఎప్పటి నుంచో 69 ఉద్యమం నుంచే తెలంగాణ పోరాటం ఉన్నది. అప్పటి నుంచి ఎంతోమంది అమరులై ఉన్నారు విద్యార్థులు. కానీ ఇప్పుడు కొద్దిమంది వాళ్ళు పోయిన దాన్ని మళ్ళీ తెలంగాణ సాధించుకోవాలంటే కాకపోతే జయశంకర్ సార్ అంటే అలాంటి వారు మరి ఒక రాజకీయ నాయకుడు కావాలని ఒక కేసీఆర్ని ఎంచుకొని ఆ కేసీఆర్ ముందుకొచ్చి వాస్తవంగా కేసీఆర్ ముందుండి నడిపించిండు. కానీ ఒక స్వార్థ బుద్ధితోటి తలలో పెట్టుకొని కోట్ల ఆస్తి సంపాదించుకునే బుద్ధి మాకు తెలియదు, మా ఉద్యమ నాయకులకు తెలియదు. స్వార్థం కోసమే ఆయన కడుపులో ఉన్నది ఒకటి, బయట చెప్పింది ఒకటి. ఒకటే నిదర్శనం, వస్తే దళితుని ముఖ్యమంత్రి చేస్తాడు అంటే అది ఒకటి తలకాయలో పెట్టుకున్నాడు. అంటే నేనే చేసుకోవాలి, నేనే సంపాదించుకోవాలి, రేపు రాష్ట్రానికి ఆ దేశాన్ని కూడా వేయలే అంత సంపాదన లక్షల కోట్లు సంపాదించుకొని బ్యాక్ చేసుకున్న ఈ తను
అంటే దళిత ముఖ్యమంత్రిని చేస్తానని తనే గద్దెనెక్కినట్టవా?
తనే గద్దెనెక్కిండు. ఎవరితోటో దళితుని నన్నే అని చెప్పు, నన్నే అని చెప్పు అని చెప్పించుకొని తను ముఖ్యమంత్రి అయ్యి అనేది వాస్తవం.
ఈసారి ఓటు మాత్రం ఎట్టేద్దాం అనుకుంటాను
100% కాంగ్రెస్ సార్. మార్పు కావాలి, దేశంలో కూడా మార్పు కావాలంటే కాంగ్రెస్కు ఓటేయాలి. ప్రజలకు మేము అదే పిలిపిస్తున్నాం కూడా.
ప్రజలకు కూడా.
వాస్తవంగా 14 సంవత్సరాలుగా 21 సంవత్సరాలు నేను టీఆర్ఎస్ పార్టీలో సభ్యత్వంగా ఉండి కూడా గత శాసనసభ ఎలక్షన్లలో మేము కేసీఆర్ మా ఉద్యమ నాయకులందరినీ దాదాపు రాష్ట్రంలో కొన్ని వేల మందిని ఒక ప్రతి ఊరికి కేసీఆర్ పుట్టిండు అనుకున్నారు, నన్నే కేసీఆర్ అనుకున్నారు ఈ గ్రామంలో. అలాంటి వాడిని కూడా మమ్మల్ని అందరినీ ఆయన చెప్పింది కూడా అదే, ఊరికో కేసీఆర్ పుట్టాలంటే నేనే కేసీఆర్ నన్ను లేచి ఉద్యమాలు చేసిన, పోలీసులతో లాఠీలతో దెబ్బలు తిని నా ఇల్లు నన్ను హౌస్ అరెస్ట్ చేసే దయాకర్ వస్తే గో బ్యాక్ కబర్దార్ అని వెనకాకు పంపించినటువంటి వ్యక్తి నేను. దయాకర్ రావు కూడా అదే వ్యక్తిత్వం, దయాకర్ రావు కూడా అదే అహంభావం. మమ్మల్ని నాయకులను టీఆర్ఎస్ నాయకులు ఎక్కడ ఏ పదవిలో లేకుండా చేసిన, కనీసం వార్డు మెంబర్లు కూడా లేకుండా చేసినటువంటి ఉద్యమ నాయకులం మేము. చిన్న చూపు చూసిండు, అందుకనే మాకు విరక్తి వచ్చింది. అభివృద్ధి కూడా లేదు, ఇండ్లు వస్తున్నాయని ఇండ్లు లేవు, మూడు ఎకరాలు ఇస్తున్నాడు, 3 ఎకరాలు లేవు. ఈ ఊళ్ళో అసలు ఆ దాఖలా లేవు.
ఓకే.